హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు టెక్ గురు యూట్యూబ్ ఛానల్. ఈరోజు మీ ముందరికి చాలా మంచి జాబ్ నోటిఫికేషను, తెలుగు వారు మాత్రమే కావాలని చెప్పి వెంటనే ఇంటి దగ్గర నుండి పనిచేసుకునే జాబ్స్ అయితే రిలీజ్ కావడం జరిగింది. ఈ ఉద్యోగాలకు సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్, ఎలా అప్లై చేయాలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా అయితే చూడండి. చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియోని లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా జెన్యూన్ జాబ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ జాబ్స్ మనకు అఫీషియల్గా నెక్స్ట్ వేవ్ నుండి అయితే రిలీజ్ కావడం జరిగిందండి. కస్టమర్ సపోర్టు ఎగ్జిక్యూటివ్ సంబంధించిన జాబ్స్, నాన్ వాయిస్, వాయిస్ రెండు జాబ్స్ అయితే మనకు ఉండడం జరిగింది. ఈ కంపెనీ అయితే హైదరాబాద్లో ఉంది. మనకు వర్క్ ఫ్రమ్ అయితే ఆపర్ work from home అయితే ఆపర్చునిటీ కల్పిస్తున్నారు. సో చివరిదాకా చూడండి, మీకు డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే చెప్తాను. సో నెక్స్ట్ వేవ్ కంపెనీ అనేది ఇక్కడ మనకి చూసుకుంటే ఒక ఎడ్యుటెక్ సాఫ్ట్వేర్కి సంబంధించిన బేస్డ్ ఎడ్యుటెక్ ప్లాట్ఫాము. ఇందులో కొత్త సిసిబిపి అనే ప్రోడక్ట్ని వీళ్ళైతే ప్రమోట్ చేసుకుంటూ ఉంటారు. సో దానికి సంబంధించి ఇక్కడ కస్టమర్ సపోర్ట్ ఎగ్జిక్యూటివ్కి సంబంధించి నాన్ వాయిస్, వాయిస్ ప్రాసెస్ సంబంధించిన జాబ్స్ అయితే ఉండడం జరిగింది. సో మీ కీ రెస్పాన్సిబిలిటీస్ ఏముంటాయని చూసుకుంటే, సో ఇక్కడ answering customer enquiries via phone, email and chat in a timely and professional manner. So customers సంబంధించి ఏదైతే ఫోన్ ద్వారా, ఈమెయిల్ ద్వారా, చాట్ ద్వారా సో వాళ్ళ క్వైరీస్ని మీకు ఆన్సర్ అయితే చేయాల్సి ఉంటుంది. వాళ్ళ ఇష్యూస్ని మీరు ఇక్కడ ఎస్కలేట్ చేసినవి రిజాల్వ్ అయితే చేయాల్సి ఉంటుంది. లేదంటే మీ వల్ల కాకపోతే వేరే డిపార్ట్మెంట్స్ కైనా ఎస్కలేట్ అయితే చేయాల్సి ఉంటుంది. అలాగే వాటికి సంబంధించిన రికార్డ్స్, డేటా అయితే మెయింటైన్ చేయాల్సి అయితే ఉంటుంది. కస్టమర్ రిటెన్షన్ని మనం బిల్డ్ చేయాల్సి అయితే ఉంటుంది. కంటిన్యూస్లీ ఈ కస్టమర్ ఎక్స్పీరియన్స్ని ఇంప్రూవ్ అయ్యేటట్లయితే చూసుకోవాల్సి అయితే ఉంటుంది. So large amount of tickets మీకు అయితే రావడం జరుగుతుంది. ఇష్యూస్కి సంబంధించి వాటిని రిజాల్వ్ చేసుకుంటూ వర్క్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఎక్కడ మనం సేల్స్ ఇలాంటివి ఏమి టార్గెట్స్ ఉండవు. సో మన ఇష్యూస్ రిజాల్వ్ చేసుకుంటూ వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. మీకు ఏదైనా ఎక్స్పీరియన్స్ ఉంటే ఓకే, లేకపోయినా ప్రాబ్లం అయితే లేదు నాన్ వాయిస్, వాయిస్ ప్రాసెస్ సంబంధించి. సో ఇక్కడ మనము స్ట్రాంగ్ ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ అయితే కావాలి. Proficient in English, Hindi, Telugu అని చెప్పి క్లియర్గా మెన్షన్ అయితే చేయడం జరిగింది. సో ల్యాప్టాప్ మీ దగ్గర ఉండాలి. ఇంట్లో వర్క్ చేస్తాం కాబట్టి ఖచ్చితంగా మీ ల్యాప్టాప్లోనే వర్క్ చేసుకోగలగాలి. సో వైఫై బిల్ అయితే వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. సో కొన్నిసార్లు ఫ్లెక్సిబుల్గా మనము ఇక్కడ అవర్స్లో వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. వీకెండ్స్లో, హాలిడేస్లో కూడా వర్క్ చేయాల్సి ఉంటుంది. సో చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో దీనికి సంబంధించి ఫస్ట్ టూ మంత్స్ ఇంటర్న్షిప్ ఉంటుంది. దాని తర్వాత ఫుల్ టైం జాబ్ రోల్ అయితే ఇస్తారు. Three lakh per annum starting salary అయితే ఉంటుంది. తర్వాత ఇంక్రీజ్ చేస్తారు, ప్రాబ్లం అయితే లేదు. సో లొకేషన్ చూసుకుంటే work from home. So should be flexible for work from office based on the requirements. So మీరు కావాలంటే హైదరాబాద్ ఆఫీస్కి వెళ్ళి కూడా వర్క్ చేసుకోవచ్చు. బట్ work from home అయితే ఇక్కడ ఆపర్చునిటీ కల్పిస్తున్నారు. Should come to office for the first month. First month మాత్రం మీరు ఆఫీస్లోనే వెళ్ళాల్సి ఉంటుంది. ట్రైనింగ్ ఇస్తారు కాబట్టి ఖచ్చితంగా మీరు ఆఫీస్లో ఉండే వర్క్ చేయాలి ఫస్ట్ మంత్.
దాని తర్వాత నుండి ఇంట్లో అయితే ఇక్కడ మనము వర్క్ చేసుకోవచ్చు. నోటీస్ పీరియడ్ అయితే టూ మంత్స్ అయితే ఉంటుంది. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ అప్లై చేసుకోండి. అప్లై లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంది. ఈ వెబ్సైట్లోకి వచ్చిన తర్వాత అప్లై now మీద క్లిక్ చేసిన తర్వాత మీ రెజ్యూమ్ ద్వారా ఇక్కడ అప్లై చేయొచ్చు. లేదంటే first name, last name, email address, mobile number, phone number, social media networks ఏదైనా ఉంటే అటాచ్ చేసి employer details, education details mention చేసి so I'm not a robot మీద క్లిక్ చేసి ఇక్కడ సబ్మిట్ చేస్తే అప్లికేషన్ సబ్మిట్ అవుతుంది. తర్వాత వాళ్ళే కాంటాక్ట్ అయ్యి ఇంటర్వ్యూ తీసుకొని జాబ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. చాలా మంచి ఆపర్చునిటీ యూటిలైజ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.